కాజీపేట రైల్వే దేవాలయంలో రాకేష్ శర్మ ఆధ్వర్యంలో దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిపించారు. కార్తీక మాసం సందర్భంగా ఉదయం శివాభిషేకాలు, దీపారాధనలు, ప్రతి మంగళవారాలు అన్నప్రసాద వితరణ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో P Parasuram, working chairman P Bhaskar Rao, secretary N Bhaskar, treasurer A S R Prasadarao, M Mahender శంకర్, రమేష్, కుర్మయ్య, దేవాలయం సేవకులు తదితరులు పర్యవేక్షించారు.
ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ గుడి నడుస్తుంది. ఈ గుడిలో గత ఎనభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ గుడి నడుస్తుంది. ఈ గుడిని రైల్వే కమిటీ వారు నడిపిస్తారు. ఈ గుడిలో ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ శివుడి శివుడికి ప్రత్యేక అభిషేకం కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఈ కార్తీక మాసం మొత్తం ఉదయం ఐదు గంటల నుండి ఆరు ఏడు గంటల వరకు శివుని అభిషేక కార్యక్రమం జరుగుతుందండి. ఈ గుడి కేవలం ప్రజల కొరకు నడుస్తున్న గుడే తప్ప ఇక్కడ లాభం ఎక్కడ లేదు. ప్రతి గుడిలో ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి, ఆంజనేయ ఆంజనేయ గుడి, రామ, అట్లే పద్మావతి అమ్మవారు, నవగ్రహాలు, సాయిబాబా గుడి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఇట్లా అన్ని గుడిలో గుడుల సముదాయం ఉంది. ఇది రైల్వే వారు గత ఎనభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ గుడిని నిర్మించి ఈ రైల్వే ఎంప్లాయీస్ గురించి దీన్ని నిర్మించడం జరిగింది. రాకేష్ శర్మ అట్లా సందర్భంన శివునికి ప్రత్యేక అభిషేక కార్యక్రమం ఉదయం పంచామృత అభిషేకం పొద్దున్నే జరిగి జరిగింది. గంటల నుంచి ఏడు గంటల వరకు అభిషేక కార్యక్రమం. సాయంత్రం వచ్చి ఈ ఉందండి. శివునికి ప్రత్యేక అభిషేకం అయింది. అభిషేకం తర్వాత ఇప్పుడు దీప దీపోత్సవం, దీప దీపాలతోని గుడిని మొత్తం అలంకరించి ఇక్కడ స్వామివారికి ఇక్కడ గత ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు స్వామివారికి ప్రతి గుడిలో కూడా తమ దీపాన్ని దానం చేసి.
దా మరి రా. దా. దా దా ముట్టుకురా.
పెట్టుకోండి.
శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో ఇతి సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవే హేనాది భవే భవస్తమాన్ భవద్భవాయ నమః. ఓం మామ దేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. మంగళాయ నమః. కల వికరణాయ నమః. బల తదనంతరం దేవతాభ్యో నమః. ఇతి శ్రీ సంజీవిని ఆంజనేయ స్వామి సన్నిధో హరిహర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో తదనంతరం శ్రీ సాయి బ్రాహ్మణ హరిహర గురు జగన్ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమణైన ప్రభవాది శిష్య సంవత్సరాన మధ్యే శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయన జరదృతో కార్తీక మాసే ఇది శుక్లపక్షే పౌర్ణమ్యాయాం సాయం సంధ్య సమये లక్ష్మీ వాసనే శుభవాసనే శుభయోగ శుభకరణే ఏవం ఛాయం శోభదిలో శ్రీమాన్ శ్రీమదః విఘ్నేశ్వర స్వామి కృపేణ ఇత్యాది తదనంతర పూజోక్త విధానేన తస్వాయుష్యమస్తు ఆరోగ్యమస్తు భక్తజన సన్నిధేన ఇతి సాయం సంధ్యా సమయే దీప మహోత్సవ పూజోక్త విధానేన అత్యంత అనుకూల గంధ పుష్పాంజలి.
ఈరోజు పౌర్ణమి రోజు మన రైల్వే టెంపుల్ కాంప్లెక్స్లో శివాలయం దగ్గర అలాగే అన్ని దేవాలయాల దగ్గర కూడా దీపంతో యుక్తంగా అన్నీ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో వెలిగించి భక్తులు సందడితో అందరూ కూడా వారి వారి యొక్క కోరికలు చెప్పుకొని వెలిగించి కార్యక్రమాన్ని చాలా వరకు విజయవంతం చేస్తారు. ఈరోజు ప్రొద్దున ఆరు గంటల నుంచి మొదలుకొని మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అలాగే దీపోత్సవం జరిగింది. అలాగే సాయంత్రం ఇప్పుడు ఆరున్నర నుంచి మొదలు మొదలుకొని తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మా యొక్క దేవాలయం కమిటీ వారందరూ కూడా వారికి అనేక రకాలుగా వసతులు కల్పించి చేపిస్తున్నారు. మేము కూడా ఈ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు అందరం కూడా వారికి అనుకూలంగా ఉండి వారికి ఏది ఎలా చేయాలో కూడా చెప్పి వారు ఇచ్చేటువంటి ఇతరత్ర ఏవైనా కానీ తీసుకొని వారికి అనుకూలంగా ఉండి విషయం అన్నీ కూడా సమకూర్చి ఆ భక్తులు సుత అందరూ కూడా సంతోషంగా మాతో కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఈ రోజు జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి వారు కూడా దైవ సంకల్పంతో చేసుకుంటారు. ఇది ఇప్పటి వరకు సుధా ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఎక్కడి నుంచో వచ్చి కూడా ఇదే దేవాలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించి ఆ స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. మేము ప్రతిరోజు కూడా ఈ యొక్క రుద్రునికి మహన్యాస రుద్రాభిషేకం చేస్తూ ఆ యొక్క స్వామివారికి అనేక రకాలుగా వారి వారి యొక్క భక్తుల గోత్రనామాలు చెప్పి వారి యొక్క కోరికలు తీర్చే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. కావున ఈ యొక్క దేవాలయం కమిటీ వారు కూడా చాలా వరకు భక్తులకు అన్ని విధాలా సహకరించి ప్రతి మంగళవారం అన్నదానం చేస్తూ చేయడమే కాకుండా మికిలి వారికి ఆ యొక్క భక్తులందరికీ కూడా ఏదైనా స్పెషల్గా ప్రతి సంవత్సరానికి ఒక మారు వెయ్యి నూట పదహారు రూపాయలు చొప్పున సంకేతం తీసుకునే విధంగా అవకాశం కల్పించారు. కావున అందరూ కూడా ఈ యొక్క విషయంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో ఇప్పుడు నా వెనుకున్నటువంటి వాళ్ళు సుధా కమిటీ మెంబర్లు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్నపాటి సమావేశాన్ని ముగిస్తున్నాను. నా పేరు రాకేష్ శర్మ అండి. మీ పేరు?
నాకు
సాయి కృష్ణ. యూట్యూబ్లో వచ్చినా మా గౌతమ్ వల్ల.